పోలీస్: నీళ్ళల్లోకి దిగి ఎందుకు చనిపోవాలనుకున్నావు? సుబ్బారావు: అయ్యో సార్, నేను చనిపోవాలనుకోలేదండి. నీళ్లు మోకాళ్ళ వరకే వస్తున్నాయి. బయటకు వెళ్ళి కూరగాయలు తీసుకురమ్మని మా ఆవిడ చెబితే వెళ్ళాను. కాలు బయట పెట్టగానే మునిగిపోయాను. భార్య: అయ్యో, నాకేం తెలుసు, పొద్దున్న ఆ నీటిలో బాతులు వెళ్తుంటే వాటి కాళ్ళు మాత్రమే మునిగాయి. వాటిని చూసి నీరు తక్కువే ఉందనుకున్నా. డాక్టర్: చిన్నపిల్లాడిలా స్విచ్ బోర్డులో చేయందుకు పెట్టావు? చందు: మా ఆవిడ నాతో గొడవపడి బట్టలు సర్దుకుని పుట్టింటికి వెళ్ళడానికి సిద్ధమైంది. ఆ సంతోషంలో ఏం చేస్తున్నానో మర్చిపోయి స్విచ్ వేసి చార్జర్ పెట్టబోయి వేలు పెట్టాను, అంతే. మామగారు: అల్లుడు గారు, అమ్మాయి మీరు కాశీ వెళ్ళి మీరు ఒక్కరే తిరిగి వచ్చారు. అమ్మాయి ఏమైంది? అల్లుడు: కాశీలో ఇష్టమైనది వదిలేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయట. మీ అమ్మాయి కన్నా నాకు ఇష్టమైనది ఏముంది? మీరే చెప్పండి మామయ్య. ఇందు: బేబీ, బయట మనుషులను చూస్తుంటే భయమేస్తుంది. కనీసం నువ్వైనా నన్ను కడ వరకు విడిచిపెట్టకు. శ్రీను: గతంలో చాలామంది ఇలాగే చెప్పినా పట్టించుకోలేదు. నీ మీద ఒట్టు, ఇక నిన్ను కడ వరకు విడిచిపెట్టను. మీ కుటుంబ సభ్యుల్లో ఉన్న లోపాలు తెలుసుకోవడానికి అద్భుతమైన అవకాశం. మీ భార్య పుట్టింటి వాళ్ళ గురించి ఒక్క మాట అనండి చాలు, మీ గురించేంటి, మీ తాత ముత్తాతల్లో ఉన్న లోపాలు కూడా చెప్పుకొస్తుంది. టీచర్: ఏరా చింటూ, రోజు హోంవర్క్ తప్పులు తప్పులు ఉండేవి, ఇవాళ ఒక్క తప్పు కూడా లేదేంటి? చింటూ: మా అమ్మా నాన్న ఊరికెళ్ళారు టీచర్, ఇవాల్టి హోంవర్క్ మా పనమ్మాయి చేసి ఇచ్చింది. భార్య నెమ్మదస్తురాలు అయితే ఆమెను అందరూ శాంతమూర్తి అని గొప్పగా పిలుస్తారు. అదే భర్త శాంతంగా ఉంటే భార్యకు భయపడేవాడని ముద్ర వేసేస్తారు. ఏంటో జనం.